అనుష్క క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అతి తక్కువ కాలంలోనే అనుష్క తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది. తెలుగులో స్టార్ హీరోలందరితోనూ నటించి ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది ఆమె. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది. ముఖ్యంగా అరుంధతి సినిమాతో అనుష్క రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. తెలుగులో హీరోలతో సమానంగా అనుష్కకు మార్కెట్ వాల్యూ ఉందంటే అతిశయోక్తి కాదు. అయితే ఆమె గత ఏడాది కాలం నుంచి ఆమె సినిమాలు ఎక్కువగా నటించటం లేదు. అయితే ఈ మధ్యనే తన కొత్త సినిమాపై అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది అనుష్క. కథానార్ అనే సినిమాలో నటించటానికి అనుష్క గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సినిమాతో అనుష్క మలయాళ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వబోతుందని సమాచారం. ఇదిలా ఉంటే తాజాగా అనుష్కకు సంబంధించిన ఓ వార్త నెట్టింట ఇప్పుడు వైరల్గా మారింది. అనుష్క పెళ్లి, రిలేషన్, బ్రేకప్ గురించి అనేక కథనాలు వెలువడిన సంగతి తెలిసిందే. ప్రభాస్తో అనుష్క ప్రేమలో ఉందని, త్వరలో వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అంటూ అప్పట్లో పుకార్లు వచ్చాయి. అనుష్కకు ప్రెగ్నెంట్ అని కూడా అప్పట్లో పుకార్లు వచ్చాయి. అయితే తామిద్దరం కేవలం స్నేహితులమే అంటూ అనుష్క, ప్రభాస్ క్లారిటీ ఇచ్చారు. హీరో గోపీచంద్తో కూడా అనుష్క లవ్ ట్రాక్ నడిపిందనే వార్తలు కూడా వైరల్ అయ్యాయి. వీరిద్దరి కాంబోలో వచ్చిన లక్ష్యం, శౌర్యం సినిమాల్లో వీరు కలిసి నటించి హిట్స్ కొట్టిన సంగతి తెలిసిందే. దీంతో వీరిద్దరూ కూడా లవ్లో ఉన్నారని అప్పట్లో రూమర్లు బాగా వచ్చాయి. అయితే ఈ పుకార్లన్నింటికీ వీరిద్దరూ స్పందించలేదు. తాజాగా ఓ కెమెరామెన్ను అనుష్క ఇష్టపడింది అనే రూమర్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ సెంథిల్ను అనుష్క ఇద్దరు కలిసి ప్రేమలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. సెంథిల్ పెద్దవాళ్లతో మాట్లాడి అనుష్కను పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాడట. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ సెంథిల్ రూహి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. దీంతో ఇది కూడా కేవలం పుకారే అంటూ అనుష్క అభిమానులు కొట్టిపారేస్తున్నారు. మరి ఇలాంటి రూమర్లపై ఈ రూమర్పై అనుష్క ఎలా స్పందిస్తుందో చూడాలి. అనుష్కపై వస్తున్న ఈ రూమర్లపై మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you for watching. Bye friends.